అరే ఇంకో వాడుతున్నది, అష్ ఎప్పుడే మర్చిపోయినానుల్లా, అదైతే ఒక్కసారి వినొద్దాం పారి. అరే గీ కాకులకేమైందోలా, తో వెంట పోయేటోళ్లను తలకాయ మీద నుంచి పెక్క పెక్క తంతున్నాయి. అది కూడా ఒక్క మొగోళ్ళనే. ఇంటానికి జర్రంత ఇచ్చంత్రంగా అనిపిస్తున్న గీ ముచ్చట సిరిసిల్ల పట్నంలో అయ్యింది. పాత బస్టాండ్ కాడ ఉన్న కట్టమైసమ్మ గుడితో వెంట మొగోళ్ళు పోతే పాపమే ఉన్నది. బస్టాండ్ లోపలికి బయటికి పోయే మొగోళ్ళనే గిట్ల నెత్తి మీద తంతున్నాయట కాకులు. కింద నడుచుకుంటా పోతుంటే పైనంగొచ్చి దిప్ప మీద ఒక్క తన్నుదాన్ని బుర్రమని ఊరికి షెట్టు మీద చేరుతున్నాయి. అట్లని ఆడోళ్ళ జోలికి అసలే పోతలేవట. మరిగా మొగోళ్ళు ఏం పాపం చేసిర్రో గాని పాత బస్టాండ్ కాడున్న గీ తోవల పోవాలంటేనే గజ్జన వణుకుతుర్రట అక్కడి మొగోళ్ళు. గుడి కానుకోనున్న యాప చెట్టు మీద తిష్టేసిన కాకులు గిట్ల మొగోళ్లను తన్నుడు బ్యారం పెట్టినాయట. మరి ఆ కాకులకు మొగోళ్లకు ఖయ్యం ఏడొచ్చి పాడైందో గాని చిన్నోళ్ళు పెద్దోళ్ళు అని చూడకుండా అందరినీ ఓ మల్క అరుచుకుంటున్నాయట. గీ ఇచ్చంత్రమైన ముచ్చట ఇప్పుడు అక్కడక్కడ పూట్ పూటాయి తిరుగుతుంది. మరి గీ కాకుల డిమాండ్ ఏంది, ఆడోళ్లను ఈడ్చిపెట్టి ఒక్క మొగోళ్ల మీదనే ఎందుకు కచ్చగట్టినాయి అనేది ఎవ్వరికి సమజైతలేదట. ఏమో పొర్రి, మొన్న కోనసీమ జిల్లాలో కూడా ఓ చికెన్ దుక్న పైన గిట్లనే కాకిని కట్టేస్తే తతిమ కాకుల గుంపొచ్చి దుక్న పైన ఆగమాగం చేసినాయి. మరి అట్ల గిట్ల ఎవళ్ళన్నా అన్నరా ఏందని అనుమానపడుతుర్రు అక్కడి దిక్కు పబ్లిక్.